శ్రీవారిని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి దర్శించుకున్నారు. సుప్రభాత సేవలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు అందుకున్నారు. పహల్గాం దాడిలో వీరోచితంగా పోరాడి దేశానికి గౌరవం తెచ్చిన సైనికులకు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని స్వామివారిని ప్రార్థించినట్లు ఆయన తెలిపారు. వర్షాల కారణంగా రైతులు సుభిక్షంగా ఉండాలని కోరుకున్నట్లు కిషన్ రెడ్డి చెప్పారు.
మా కుటుంబ సమేతంగా స్వామివారి దర్శనాన్ని రావడం జరిగింది. అత్యంత వైభవంగా దర్శనం చేసుకోవడం జరిగింది. మనకందరికీ తెలుసు, ఈ సంవత్సరం కూడా కొంత ఇబ్బందులైనప్పటికీ కూడా మంచి వర్షాలు దేశమంతటా రావడం జరిగింది. ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో మన యొక్క పాడి పంటలతో అందరూ సంతోషంగా ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను. ముఖ్యంగా ఇటీవల జరిగినటువంటి పహల్గాం సంఘటన తర్వాత ఆపరేషన్ సింధూర్తో మన సైనికులు, మన భద్రతా సిబ్బంది ఏ రకంగా వీరోచితమైనటువంటి ప్రదర్శన చేసి మన దేశానికి గౌరవాన్ని పెంచేటువంటి ప్రయత్నము, ఉగ్రవాదులను అంతం చేసేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా మన సైనికులకు మరింత శక్తినివ్వాలి. మన భద్రతా సిబ్బంది మరింత పట్టుదలతో దేశ పరిరక్షణలో అంకితభావంతో పనిచేస్తున్నారో వాళ్ళకి అన్ని రకాలుగా అండగా ఉండాలి. ఆ రకంగా మన సైనిక శక్తి, మన దేశ భద్రత మరింత శక్తివంతంగా ఉండాలని ఈ సందర్భంగా భగవంతుని ప్రార్థిస్తున్నాను. మా కుటుంబ సమేతంగా స్వామివారి దర్శనం.